హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 30వ తారీఖు 5వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి భారీ సంఖ్యలో కాయలు అయితే రావడం అయితే జరిగింది. రేటు మాత్రం కొద్దిగా డౌన్ అయిందని చెప్తున్నారు. ఒక్కొక్కరు ఒకలాగా కూడా చెప్తున్నారు. అయితే ఆ వివరాలు అయితే ఒకసారి చూద్దాం. మార్కెట్కి ఈరోజు 950 టన్నుల దాకా చిన్నికాయలు అయితే రావడం అయితే జరిగింది. రేటు విషయానికి వస్తే ఈరోజు టాప్ రేట్ వచ్చేసి 23,000 నుంచి మొదలై 33,000 వరకు టాప్ రేట్ అయితే పోవడం అయితే జరిగింది. కొన్ని మండీల్లో 31, కొన్ని మండీల్లో 32 కూడా పోయినాయి. ఒక మండీలో మాత్రమే 33,000 అనేది పోవడం అయితే జరిగిందని చెప్పారు. అది మండీ పేరు అయితే క్లియర్గా చెప్పలేదు. అందుకనే వీడియో అంటే రేట్లు ఇప్పుడు డౌన్ అవుతా ఉన్నాయి కాబట్టి రేటు క్లారిటీగా చెప్తే బాగుంటుందనే ఉద్దేశంతో కొద్దిగా లేట్గా అయితే చేస్తున్నాను. ఇప్పటి వరకు అందిన సమాచారం అయితే 33,000 వరకు పోయినాయని చెప్పేసి మనకి అందడం అయితే జరిగింది. ఇక బాగాలేని కానీ ఎరగైన కాయలు మీరు నిన్నటి వీడియోలో అయితే చూడొచ్చు. అసలు ఎరగైతే పక్క పడేస్తున్నారు, తీసుకోవట్లేదు. కొద్దిగా పశాలుండి బాగా కొంచెం బాగుంటేనే తీసుకుంటున్నారు. అది కూడా 5-6 వేల నుంచి మొదలైనవి. రాలిపోయిన కాయలు బాగుంటే కూడా 7-8 వేలు అయితే వేస్తూ ఉన్నారు. ఇక మీడియం సైజు మీడియం క్వాలిటీ ఉన్నట్టువైతే 15,000 16,000 అట్లా వేయడం అయితే జరుగుతూ ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.